Hi everyone, good afternoon. ఈరోజు మనం జిల్లాల వారీగా, పట్టణాల వారీగా, గ్రామాల వారీగా లింగ నిష్పత్తిని ఒకసారి చూద్దాం. ఇక్కడ మీకు జిల్లాలు కనిపించట్లేదు, కానీ నేను మీకు జిల్లాలు చెప్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు మనం చూసేది లింగ నిష్పత్తి జిల్లాల ప్రకారం మొదటి 3 జిల్లాలు ఏంటో తెలిస్తే మనం ఆశ్చర్యపోతాం. ఇందాకడ జనాభా నిష్పత్తి పరంగా తక్కువ జనాభా ఉన్న జిల్లాలే లింగ నిష్పత్తిలో టాప్ ప్లేస్లో ఉన్నాయి. అదేంటో తెలుసా? లింగ నిష్పత్తి మొత్తం 1015 ఉన్నాయి ఎక్కడ? శ్రీకాకుళం జిల్లాలో. విజయనగరం వాళ్ళు కూడా మేమేం తక్కువ తినలేదు, పెళ్లి చేసుకుంటాము, పిల్లల్ని కూడా కంటాము అని చెప్పి 1019 మంది ఉన్నారు. తర్వాత విశాఖపట్నం 1006. గ్రామీణంలో శ్రీకాకుళం వాళ్ళకి 1011 ఉంటే విజయనగరం వాళ్ళు 1014 ఉన్నారు. వీళ్ళు ఒక మెట్టు ఎక్కువ ఉన్నారు గ్రామీణంలో విజయనగరం. ఈ విశాఖపట్నం 1025 గ్రామీణం, వీళ్ళు కూడా ఎత్తే ఉన్నారు. ఇప్పుడు మనం పట్టణ ప్రాంతాల్లోకి వస్తే శ్రీకాకుళం పట్టణ ప్రాంతంలో 1033, తర్వాత 1037 విజయనగరం వాళ్ళు, తర్వాత 985 విశాఖపట్నంలో పడిపోయింది లింగ నిష్పత్తి రేషియో. మా జిల్లా ఎంత వరస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిందో చూద్దాం. గ్రామీణంలోనూ మొత్తం 992 మా జిల్లా, కృష్ణా జిల్లా 6వ ప్లేస్లో ఉంది. గ్రామీణంలో 990 ఉంది, పట్టణంలో 996 మాత్రమే ఉంది. అది మా జిల్లా పరిస్థితి. ఓకే, చూడండి లింగ నిష్పత్తి ఎలా ఉంది ఏంటి.